Hi friends, Osho ఉపనిషత్తుల నుంచి కొన్ని ఆత్మజ్ఞాన పదాలు మనం తీసుకుందాం. జీవితం న్యాయంగా ఉంది. మీరు చేసిన ప్రతి మంచి పని ఒక విత్తనంలాగా భూమిలో పడుతుంది. అది మౌనంగా మొలకెత్తుతుంది. కాలం వచ్చినప్పుడు పుష్పిస్తుంది. మీరు పొందిన జ్ఞానం, ప్రేమ, ధైర్యం పోయేవి కావు. అవి మీ అంతరంగంలో నిలిచిపోతాయి. మీ frequency ని, మీ ప్రజ presence, మీ జీవన మార్గాన్ని నిర్మిస్తాయి. మీరు ఏం సంపాదించారో అది మీకు తిరిగి వస్తుంది. కానీ అది బహిరంగంగా కాదు. అది శాంతంగా, లోతుగా, ఆత్మను తాకేలాగా చేస్తుంది. ఇప్పుడు మీరు మీ శ్వాసపై దృష్టి పెట్టండి. శ్వాస లేనేక సమయ అవరు బడావు. మీ జీవితం మీ నమ్మకాన్ని పెంచుతుంది. మీరు న్యాయాన్ని, ధర్మాన్ని, ప్రేమను విశ్వసిస్తున్నారు. మీరు జీవించడాన్ని నేర్చుకున్నారు. కాబట్టి మీరు మరణాన్ని కూడా అంతే అందంగా స్వీకరించగలరు. బాహ్యంగా శరీరం శాంతిస్తుంది, కానీ అంత అంత అంతరంగంగా అది జీవనయాత్ర కొనసాగుతుంది. ఇప్పుడు మెల్లగా శ్వాస తీసుకోండి. ధ్యానంతో మీ హృదయంలో నింపుకోండి. ధ్యానాన్ని మీ హృదయంలో నిలుపుకోండి. మీ జీవి జీవితం న్యాయంగా ఉంది. మీ కర్మ శుభంగా ఉంది. మీ ఆత్మ శాశ్వతంగా ఉంది. Thank you, thank you.